మన స్నేహితులు కొన్ని వీడియోలు పంపిస్తుంటారు కదా, వాటిలో అనివార్యంగా ఒక స్వేచ్ఛాయుతమైన జర్నలిస్టులు, ఫ్రీలాన్స్ జర్నలిస్టులు పెడుతున్నటువంటి వీడియోలు ఏదో క్షణంలో చూస్తూ ఉంటాం మనం. వాటిలో ఈ ప్రశ్న ఈయన ప్రభావం నుంచి తప్పించుకోవడం కష్టం. అందులో ఏంటంటే మనము ఇతరులని ఇమిటేట్ చేయగలిగినటువంటి స్వరం దేవుడిచ్చినప్పుడు ఏంటంటే ఇంకా ఆ ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. వీటీ ఫైవ్లో తెలుసు కదా, ఫలానా వ్యక్తిని ఉద్దేశించి మనవాడు అదే పనిగా వీడియోలు పెడుతూ రోస్టింగ్, డబల్ రోస్టు అని పెట్టి దాన్ని పెట్టిన టైటిల్ చూస్తేనే ఎందుకు ఇప్పుడు ఆ శివ అనేవాడు చెప్తున్నా కదా, ఎంప్లాయీ ఏదాను ఆదాను నాదాను అనుకుంటా ఒక చోట నుంచి వచ్చి జాయిన్ అయ్యాడు. అందులో జాయిన్ అయ్యి ఏం చేస్తాడు? ఇప్పుడు వాళ్ళ చైర్మన్ చెప్పిన పని చేయాలి ఎవడైనా సరే, చేస్తున్నాడు. దా మనవాడు పొద్దున్నే టీ కానీ తగ్గారా లేకపోతే క్వార్టర్ కానీ కొట్టారా అని ఆయన అంటే దాని మీద పొద్దున్నే నువ్వు టీగానే తిన్నావా బాబు శివ, నేను అనడం లేదు శివ, మన వాళ్ళు అడుగుతున్నారు, నేను సోషల్ మీడియాలో అన్నీ అన్నీ తీసుకురాను కానీ ఇది చెప్తూ ఉంటాను అని అరగంట పాటు కనీసం ముప్పై సార్లు ముప్పై సార్లు నువ్వు అది తిన్నావా అది తిన్నావా అని అడుగుతుంటే జాలేసింది. ఈ శివగాడు ఏమన్నా ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అయ్యి ఉండి, గాడు అన్నాను సారీ, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అయ్యి ఉండి అలా మాట్లాడుంటే ఇలా రోస్ట్, అదే ఇలా పదం అదే కదా, ఈ రోస్ట్ అనేది చేసి ఉంటే బాగుండేది. కానీ ఊరికనే ఏదో జీతానికి పనిచేసేవాళ్ళని పట్టుకొని ఆ మాటలు నాకైతే ఏంటంటే పాపం జీతం కోసం పనిచేసేవాడు ఇలాంటి తిట్లు తిట్టు తినాల్సి వస్తుంది కదా అనిపించింది. అందులోనూ ఇతగాడు రెడ్ స్టార్ మాదాల రంగారావు లాగా కండవా వేసుకొని చేస్తుంటే మనకు నవ్వు వస్తుంటుంది. ఒకవైపు ఏమో ఆ సీరియస్నెస్, ఎందుకు అంత ఆ రేంజ్లో ఎందుకు తిట్టాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరి భార్యల్ని వాళ్ళని వీళ్ళని తిడుతున్నారు అనేది ఎవరు చేసినా తప్పే అంటున్నప్పుడు ఈయన మాత్రం ఏం చేస్తున్నాడు మరి? వ్యక్తిగతంగా టార్గెట్ చేసినట్టే కదా. ఆ రేంజ్లో తిట్టాలా? తిట్టకూడదు కదా. తిట్టొచ్చా లేదా అనేది ఆలోచించుకోవాలి కదా. రేపొద్దున వాడు ఇంకో ఛానల్లో జాయిన్ అవుతాడు అనివార్యంగా. ఎవడి వృత్తి కోసం వాడు రకరకాల వేషాలు వేస్తూ ఉంటారు.
నాకైతే అనిపించింది. సరే పగలబడి నవ్వుకునే వాళ్ళు నవ్వుకోవచ్చు, కానీ మరి ఆ రేంజ్లో నువ్వు అన్నిసార్లు అది తిన్నావా ఇది తిన్నావా అది తిన్నావా అంటుంటే మనస్కరించాల. మనిషే కదా, మనిషిని పట్టుకొని అలా అంటే వాడి వృత్తి ధర్మం అది పాపం, నిజంగా వృత్తి ధర్మమే. నాకు ఆ క్షణంలో ఆ మరో శివ మీద జాలి కలిగిందనమాట. అది చాలామంది చూసే ఉంటారు, కానీ పైశాచిక ఆనందం పొందొద్దు. ఆ పదం మనల్ని ఇంకొకటంటే ఎలా ఉంటుంది బాధగా కదా. చేత సరే చాలామంది అంటున్నారు మీరు ఇలా తిట్టాలా, ఎందుకు తిడుతున్నారు అని నన్ను అడుగుతున్నారు అని ఇతనే చెప్తున్నాడు కదా. మరి మరి ఇంత ఘాటుగా అవసరమా ఆలోచించుకోవాలి. ఘాటు కూడా కాదు అది, ఒక జుగుప్స. ఇప్పుడు మనం అదే పదాన్ని పదే పదే ఎవరి మీద అంటే ఎంత గొడవలు అయితే చూడండి. అనొచ్చా అనకూడదా అనేది వారి విజ్ఞత. మనం ఎంత సభ్యతగా మాట్లాడినా కింద కామెంట్లు పెట్టలే కొక్కిరాయి వెధవలు కోణంగులు ఉంటారు. వాళ్ళు బతికే అంతను వదిలేసుకోవటమే. అది నేను చెప్పదలిచింది వీడియోతో. బాయ్.